హలో అండి, ఈరోజు నేను గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. ముందుగా పల్లీలు నువ్వులు అయితే వేయించుకున్నానండి. సో ఇవి అన్నీ కలిపి ఒక పెద్ద 3 స్పూన్లు ఉంటాయి. ఇందులో ఇప్పుడు ఆనియను, వెల్లుల్లి అయితే వేసుకోవాలి. అలాగే చింతపండు ఒక నిమ్మ సైజ్, ఒక హాఫ్ లెమన్ సైజ్ అంతా నానబెట్టి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇలా పెట్టుకున్నాను. సో ఇదంతా మనము కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇందులోనే టొమాటో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్సీ పట్టుకున్నాము. చూసారు కదా, ఇందులోనే ఇప్పుడు చింతపండు వేసుకున్నాము. నేనైతే చింతపండు మిక్సీకి పట్టేస్తున్నానండి, గుజ్జు అయితే తీసుకోలేదు. సో చింతపండు, ఇందులోనే కారం, పసుపు వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్. మళ్ళీ వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే కారం అయితే పట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని కట్ చేసి వేసుకున్నాము ఉప్పు నీళ్ళల్లో. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా సాల్టు, ఆయిల్ అయితే వేసుకొని ఆ వంకాయలకి మసాలా అనేది కూర్చాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. సో ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని వంకాయలలో అయితే స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిరగబోతుకైతే రెడీ చేసుకున్నాను. ఈ స్టఫ్ అయితే ఇలా పెట్టుకొని ఇప్పుడు కొద్దిగా కుక్కర్లో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు ఇందులోని ఆనియన్ వేసుకోవాలి, కరివేపాకు, ఇవన్నీ బాగా వేగాలి. ఇప్పుడు వంకాయలను అయితే వేసేసుకున్నాం. చాలా సింపుల్ ఎమ్మీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక 2 మినిట్స్ అయితే వేగాలి. ఇందులోనే టమాటో కూడా వేసేసుకున్నాం. సాల్ట్ కొద్దిగా ఆల్రెడీ మనం కారంలో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి, సరిపోద్ది ఇది. ఇందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేగాలి. ఇప్పుడు ఇందులోనే మిగిలిన కారం కూడా వేసేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలి బాగా.
ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలాలండి. అప్పుడు మనకు తగినంత నీళ్ళు పోసుకొని పులుసు అయితే పెట్టుకోవాలి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేగిపోయింది. ఇందులో వాటర్ అయితే వేసుకుందాం. ఇది ఒక 5 విజిల్లు అయితే రావాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూద్దాము. కర్రీ అయితే ఈ విధంగా ఉడికింది. చూసారు కదా, గుమగుమలాడే గుత్తి వంకాయ ఎంతో టేస్ట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.